Hey guys, welcome back to new video. This is one flash ఎందుకు మంచిగా నవ్వబడుతుంది. ఇలా వీడియో ఏంటిదంటే REHAN BIRTHDAY. ఒక్కళ్ళ దగ్గర కూడా బండ్లు లేవు, నడుచుడు అవుతుంది.
అరే మేము కనిపిస్తాను మళ్ళీ అసలు.
లైట్లు పెట్టారు రావులరా, మన ఫోన్లు లేవారా మీ దగ్గర?
అదేంటంటే అంత బీపీ వచ్చింది, పోతారేమని భయపడ్డాను.
కాలేజ్ అని డిసప్పాయింట్ అయ్యావా?
దాన్ని నారా అరే దండం పెడతా, ఒక అగ్గి పెట్ట కొనుక్కోలేరు.
అరే అవునా?
అరే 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 అరే
లైటర్ లైటర్.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
వీళ్ళు ఎవరు రారు అనుకోని నేను లైట్ తీసుకున్నా. ఏమైందంటే వీళ్ళకి బోర్డ్ ఎగ్జామ్స్ అవుతాయి.
ఇవాళ నుంచి చెప్తా పాటు ఇవాళ నుంచి ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్.
మాది ఐటీఐ, నేను చేసేది ఐటీఐ, నాకు ఎగ్జామ్లు ఏం లేవు. అయినా కూడా వీళ్ళు ఎవరు రారు, బోర్డ్ ఎగ్జామ్లు అవుతానే కానీ లైట్ తీసుకున్నా నేను. కానీ ఓ, మాకు స్మెల్ ఫోన్ చేసిండు, వచ్చి రాకురా మాట్లాడినరా. ఒక కేకు ఏంటి బాంబులు పట్టుకొని- ఛీ, బాంబులు అవి ఏంటి కలర్ వస్తుంది చూడు, కలర్ అవి స్మోకులు ఆట.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి.
రేయంగానే ఫోన్ చేద్దాం, రేయంగానే ఫోన్ చేయడం రాడు.
ఏ బయటికి రా ఒకసారి, తిరుగుదాం రొట్టి బయటికి.
కేకు ఫ్రీ ఆగరా, కేకు ఫ్రీ బే.
బర్త్డే రోజు నాకు చిన్న
ఎదవా ఎదవ బావ వాడు చెప్తే వించావుడు.
అన్ని అన్నట్టు అన్నట్టు.
ఎగ్జామ్ ఎగ్జామ్ రాసి వచ్చిండు, ఎగ్జామ్ అన్నట్టు అదే కారా.
పైన బిల్డింగ్ మీద పోదాం.
పట్టుకో.
లైట్ ఉన్నదా? సో గైస్ ఇదిగోడు వీడు ఎవడు మన
ఏంటి బ్రో అంత మాట అన్నావు నువ్వు నన్ను? నేను light the light the light the
birthday boy. వీన్ని ముచ్చట ఏంటిదంటే అసలు వీడు బర్త్డే బాయ్ లేకున్నాడా?
ఎక్స్పెక్ట్ చేసిన ఆరా?
ఆ, అనుకున్నా నేను పొద్దున్న అనుకున్నా.
వీళ్ళు వీళ్ళందరికి ఎగ్జామ్లు అవుతాయి, వీళ్ళు ఎవరు రారనుకున్నా. యాక్చువల్లీ కోపిద్దామంటే వచ్చినాము.
ఏంటిది?
అంటే
కేక్ రా.
డాష్ డాష్
కేక్ రా.
అంటే ఎస్.
కిందనేనా ఇక?
ఇట్లా గలీజ్ గలీజ్ మాటలు మాట్లాడుతున్నా కారు.
అరే అది కాదురా, కింద కూర్చొని వద్దామా?
అదే అదే నీ అది నెత్తగాని కిందకి వెళ్ళి పోయి మెల్ల.
లైవ్ లో మీరు
అరే
ఏం మాట్లాడినామో మాకే తెలియదు.
ఏదో నీకెందుకు?
ఇప్పుడు ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ అయితానే ఇక థౌసండ్ చేయమని ఇక సబ్స్క్రైబర్.
అదే చేటోళ్ళు గన్
వాళ్ళకి ఇష్టం ఉంటే చెప్తారు, నువ్వు చెప్తే.
ఇగో చూడు ఎంత మంచి
ఎంత పెద్ద తెచ్చినా మెహర్బానీ.
అవి వాడు తింటూనే ఉంటాయి కదా. తిను, నువ్వు అది తిను.
కాలారా కాలారా
గ్యాప్ వేసుకుంటే వాళ్ళు కట్ చేయని రా ఫస్ట్.
అరే వాడిని ఓషన్ ఇచ్చిల్లు అరకన్నా.
పోయిందా చాక్లెట్? అయిపోయింది.
వీళ్ళకి తీయంగా.
ఇంగ్లీష్ మాట్లాడక.
మళ్ళీ ఒకసారి చెప్పురా.
Plus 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 plus
plus plus
plus plus కాదు ఫెస్.
ప్లస్ కానీ
ఏదో ఒకటి ఫ్రీ
అంటారంటే మొన్న ఇన్స్టాలో ఒక ఆఫర్ వచ్చింది, అది ఎక్కడ రా? ఇక్కడ పోచమ్మ అన్నట.
మన ఇది పోచమ్మ దగ్గర.
అయితే ఆడ సింగిల్ తీసుకుంటే మండి సింగిల్ ఫ్రీ అట, హాఫ్ తీసుకుంటే హాఫ్ ఫ్రీ అట, కేక్ ఇస్తారట.
వేసుకోను
వాళ్ళు అక్కడ టూ ఫిఫ్టీ కడితే చాలట. ఆడికి పోయి మంచిగా మండి తింటుంగా ఈ కేక్ తీసుకున్నాక చెప్తారు మన వాళ్ళు.
ఆగు ఒక్క గాయస్, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగురా.
ఇప్పుడు వీళ్ళ ఒక్క ఇప్పుడు వీళ్ళు అనేది ఏంటంటే పైసలు ఎందుకు వేయాలి, కేక్ వస్తాయి కదా అంటాడు, అంతే కదా.
ఆడ కేక్ ఫ్రీ రా, ఇదే పైసలకు తినచ్చు కూడా.
నేను ఏమన్నా ఫస్ట్ రీల్ పెట్టి చూపెట్టింది అనే
వీడు అంటాండు, ఇస్మాయిల్ గాడు అంటాండు, ఈ కేక్ నచ్చింది రాదు వద్దు అంటాడు.
ఎదవా ఎదవ బావా వాడు చెప్.
అద్దన్న నాకు మళ్ళీ నచ్చినాకి ఫ్లేవర్ ఇయ్యరు, మళ్ళీ వానికి ఇష్టం.
అవురా.
ఇప్పుడైతే అయ్యో ఇప్పుడైతే
ఇప్పుడైతే పుష్ప ఆగి పెట్టతోని అంటిస్తాను, ఫైర్ వస్తుంది చూడు. ఇగో పుష్ప ఉన్నారా దీని మీద?
ఫైర్ ఫైర్
అంట్లు
ఏంది?
మారా
హ్యాపీ బర్త్డే.
ఏదో తేడాగా ఉందేంటి?
కత్తేదిరా కోయనికి ఈ వానికి
ఏంది కత్తి? ఏ చెంచా ఇయ్యరు.
కూసోరా
అరే ఎగ్గు వల్ల కొట్టమంటావా?
ఉర్రకరా ఉర్రకా ఇంకోటాను.
అదేది
అరే పిండి తెత్తే అయిపోరా.
అరే
ఆగురా.
అరే
గుడ్డు తెచ్చిరా, గుడ్డు తెచ్చిరా.
అరే
కాదురా,
అరే దారా
కాదురా, కాదు, ఆగు, ఆగు.
నేను చేసా నేను చేసిన
అరే నిజం రా,
చూసుకో ఇగో చూసుకో చూసుకో.
పిలుస్తా.
ఏ లేదురా. అరే లేదే.
లేదురా, ఏం లేదురా, ఫోన్ రా, ఇది వాచ్ రా.
గుడ్డు తెచ్చినా మరి అంత లైట్ పెట్టి చూస్తాను జేబులల్లా. మీరు కొట్టినా కొడతారు మీరు.
ఏ ఇగో గిదెవాడు పట్టుకుంటాడు.
ఇడిదే ఇది పట్టుకో, ఇది పట్టుకో.
ఆ రెండు పట్టుకో.
అరే కేకు దేంతో వస్తారా?
అదే అరే అది అది చాకు, I mean I mean knife కింద పెట్టు. చాకు, I mean I mean knife కింద పెట్టు.
అటు రైపు కింద పెట్టు
నాకెందుకు ఇది?
ఇది కొట్టవా? ఇది పెట్టు.
ఛీ.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఏమైతుంది?
మేడం మేడం కేక్ కటింగ్ కట్అవుట్ లో చెప్పారు ఏంటి?
ఏ ఈ రోజు అన్న పుట్టినరోజు.
ఆయన ఎవరు? విజయ్. జమ్ము. విజయ్. జమ్ము. అభిషేక్.
అందరూ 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 పుట్టిన వాళ్ళు, అందరూ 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 పుట్టిన వాళ్ళు.
కేక్ పెట్టండి, కేక్ పెట్టండి, మంచిగా ఎగిరా ఫస్ట్.
బండి పవర్ అయిపోయింది.
కేక్ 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 మళ్ళా కేక్ చూపి.
కేక్ ఏది?
కేక్ ఏం కాలే, నేను తీసుకున్నా ఫస్ట్.
ఏ- ఏంటి?
ఏం కాలే, నేను తీసుకున్నా ఫస్ట్.
ఏ- ఏంటి?
కోయిరా కేక్ కోయిరా.
అరే కేక్ కోయిరా.
నిలబడి కొత్తారా?
ఓకే ఓకే సరే.
ఏదో తేడాగా ఉంది.
అరే
అరే గుడ్డు.
అరే లేరా అబ్బాయి.
అరే నువ్వు
నువ్వు పోయి, నువ్వు పోయి నేను చెప్తా.
హ్యాపీ.
ఇలాంటప్పుడే మనం అడుగు ఆచి తూచి వెయ్యాలి.
అటు కాదు, వెనకమాల బ్యాక్ సైడ్.
అటు ఇదే.
ఆ, ఇప్పుడు కేక్ కోద్దాం.
ఆ, కేక్ కోద్దాం, కేక్ తిందాం.
కేక్ కోయిరా.
కేక్ కోయిరా.
కేక్ కొట్టు కొట్టు.
ఆగు.
ఏ కొట్టాలి
అది లేదు.
నేనేం పాపం చేశాను, నాకే ఇన్ని కష్టాలు.
అరే.
కోయిరా.
అరే అయితే నేను ఈక్వల్.
ఇగో కేక్ తీసుకొని తింటాడు.
అరే నేను నేను రంగం.
అరే అరే అరే
అరే బర్త్డే. అయ్యో వీని కోసం హ్యాపీ బర్త్డే. కాదు, ఇప్పుడు మీరు ఎట్లా తింటారో నేను కేక్ కట్ చేసి మాత్రం నేనే కదా చూడు ఎట్లా.
అర్రే ఇది ఇది
అరే జర్రా, ఏ, లే. అరే హ్యాపీ బర్త్డే రా.
ఏమిటిరా?
కేక్ ఏది పడితే అది పెట్టం.
దిష్టి పెట్టినావు అదిరా. బర్త్డే బాయ్ చేసిండు నన్ను అయితే.
నేను ఆగా, నేను కట్ చేస్తే కదా, ఆగవా?
నాకు ఈ పైన
ఆగు బే, ఆగురా, తొందర పడకుల్లి మీరు.
Don't talk English.
అరే ఆగురా. అరే గి చైన్ పోయి తింటా. అరే కేక్, అరే కేక్ నేను కొంచెం ఉంటది.
అరే వానికి ఫోటో పెట్టి తినబెట్టి లారా ఫోటో.
ఏ వానికి తిట్టి.
పెట్టి లారా ఫోటో.
ఏ వానికి తిట్టి.
డైరెక్ట్ ముక్కింది నోట్ల.
One more.
ఇగో, ఇడ, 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 ఇగో.
వినిపించేది అంత చూపించదు. ఆ క్లిప్ కట్ చేసినాకో నా వ్లాగ్స్ లో చూపిస్తా.
ఆ.
ఇంకేం?
కాదురా రే. ఉమ్, అయ్యో, అరే వాని, ఏ ఆగురా.
వీడియోలో అమ్ముతాడు.
బా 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 ఎంత పెట్టిల్రా కేక్ నాకు.
అరే ఫోటో
వీడియోలో అమ్ముతాడు.
బా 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 ఎంత పెట్టిల్రా కేక్ నాకు.
అరే ఫోటో
ఇక్కడ తీస్తా, దాంట్లో కూడా నువ్వు ఒక ముందే పంపించు.
ఫోటోలు దిగుదాం దా, ఏ దారా ఫోటోలు దిగుదాం. అరే మన ఫోన్ లో ఫోటోలు దింపురా.
విజయ్.
ప్రజెంట్ అయితే ఎయిట్ హండ్రెడ్ ఉన్నది, ఇంకా టూ హండ్రెడ్ తొందరగా వెళ్ళి వీళ్ళు ఎగ్జామ్లు కాబట్టి వీడియోలు అవుతాయి. దాని ఓకే, లైక్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని అంటిల్ వెయిట్ చేయండి. సమ్మర్ మీద మంచి సిరీస్ తీస్తాము.